మా నాన్నగారి సంస్మరణ సభకు ఇచ్చేసిన మీ అందరికీ కూడా మా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నాన్నగారు మమ్మల్ని అందరినీ కూడా ఆయన ఆదర్శంగా ఉన్నారు, మమ్మల్ని ఆదర్శంగా తీర్చిదిద్దారు. ఇది మాత్రం మా కుటుంబం అందరం కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాము. వాస్తవానికి చనిపోయే ముందు కూడా ఆయన దేహాన్ని దానం చేశారు ఎస్వి మెడికల్ కాలేజ్కి. కరెక్ట్గా ఆయన 65వ సంవత్సరము నా దగ్గరే ఉన్నారు, అప్పుడు తిరుపతిలోనే ఉన్నారు. అప్పుడు నాన్నగారికి 65 ఏళ్ళు, 65, 66. ఒక ఫామ్ తీసుకొచ్చారు, ఎస్వి మెడికల్ కాలేజ్ ఫామ్ తీసుకొచ్చారు. సంతకం చేయమ్మా అన్నారు. ఏది నాన్న అన్న, చనిపోయిన తర్వాత నా శరీరము దానం చేయడానికి అనుకున్నానమ్మా, ఇది సంతకం చెయ్యి అన్నారు. ఇప్పుడే ఎందుకు నాన్న మనం అంత 100 ఏళ్ళు బతుకుతాము, అప్పుడు ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే మా నాన్న జ్వరం వస్తే కూడా తట్టుకోలేము మేము, అందువల్ల నేను సంతకం చేయలే. అప్పుడు చేసుకోవచ్చు అంటే ఇష్టం లేక కాదు, అప్పుడు చేసుకోవచ్చులే నాన్న, ఇప్పుడు ఎందుకు అన్న, ఇస్తే ఒక పని అయిపోతుందమ్మా అని చెప్పి అన్నారు. ఆ మాట ఇప్పటికీ కూడా ఆయన ఏదైతే చెప్పారో ఇప్పటికీ ఆయన మీద గౌరవం మా కుటుంబ సభ్యులందరం కూడా ఇష్టంగానే ఆ దేహదానం చేయడం అనేది గర్వపడుతున్నాము. అంటే నిజంగా సజీవంగా ఉన్నాడు మా అందరి మధ్య కూడా. ఎస్వి మెడికల్ కాలేజీలో కూడా సజీవంగానే ఉంటాడు ఆ వైద్య విద్యార్థుల ప్రాక్టికల్స్లో. ఒక రకంగా ఇది నాకు చాలా గర్వంగా ఫీల్ అయ్యి అనిపించింది. నాన్నగారి విషయంలో ఏంటంటే వాస్తవానికి ఆయన నెల రోజుల పాటు ఇబ్బంది పడ్డారు. కానీ మా అక్క చెల్లి కూడా అనుకున్నారు లాస్ట్ మినిట్లో చనిపోతారు అని. కానీ నేను ముందు రోజు కూడా 13వ తేదీ కూడా నాకైతే నా నమ్మకం ఇంటికి వస్తాడు, ఖచ్చితంగా నాన్న ఇంటికి వస్తాడు అనేది నమ్మకంతో ఉన్నా. నేను చనిపోతాడు అనుకున్నది 14వ తేదీ ఉదయం మాత్రమే, ఇక లేడు నాన్న అనేది అప్పుడు అనిపించింది. నిజంగా అందరం కూడా మురళీ గారు కావచ్చు, అంటే మురళీ గారు నాగరాజు గారు ఒక రకంగా కొడుకుల మాదిరే. ఆ నెల రోజుల పాటు ఎలా సేవ చేశారంటే, నేను నాగరాజు గారి ఇంటికి వస్తే నువ్వు ఇంటికి రావద్దు, హాస్పిటల్ 24x7 నీ డ్యూటీ, అక్కడే ఉండు, కావాలంటే నీకు టిఫిన్ భోజనం అన్నీ కూడా నేను రెడీ చేస్తాను, నువ్వు రావడానికి వీల్లేదు, మా నాన్నతోటే రావాలి నువ్వు ఇంటికి అని నిజంగా డ్యూటీ మాదిరే పురమాయించారు ఆయనకి. ఆ విధంగా ఏంటంటే మా నాన్న గొప్పగా పెంచాడు. ఆయన చనిపోయిన సందర్భంగా నేను రాసుకున్నది ఏంటంటే మీకు చదివి వినిపిస్తాను. మా నాన్న గొప్పోడు, చనిపోయినప్పుడు కూడా ఇదే చెప్పారు. ఎర్రజెండాను చేపట్టాడు, ఎర్రజెండని నీడనే బతికాడు, ఆ ఎర్రజెండానే కప్పుకున్నాడు, నవ్వుతూ తుదిశ్వాస విడిచాడు. అందుకే మా నాన్న గొప్పోడు.
బూర్జువా భావజాలంతో పెరిగాడు. కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని నమ్మాడు. పెత్తందారీ ధోరణిని విడనాడాడు. కుటుంబంలో ఎర్రని సౌరభాలు నింపాడు. అందుకే మా నాన్న గొప్పోడు. సాంప్రదాయ పెళ్లి చేసుకున్నాడు. పసుపుతాడు పలుకుతాడు అన్నాడు. భార్యకు అర్థమయ్యేలా చెప్పాడు. తాడు తీసేసి అభ్యుదయాన్ని నింపాడు. అందుకే మా నాన్న గొప్పోడు. ముగ్గురు కూతుళ్ళేనా అని ఎవరైనా అడిగితే అవును నా బంగారు తల్లులు అనేవాడు. విద్యాబుద్ధులు చెప్పించి సమాజ హితం నేర్పాడు. ఎర్రజెండా నీడలోనే కుటుంబాన్ని నడిపాడు. అందుకే మా నాన్న గొప్పోడు. మా ఇంట్లో మెచ్యూర్ అయితే శరీరంలో మార్పుల గురించి వివరించాడు. సమాజంలో ఎలా నడవాలో చెప్పించాడు. ఓణీల ఫంక్షన్ని తీవ్రంగా వ్యతిరేకించాడు. సాంప్రదాయ సంఖ్యలు వద్దన్నాడు. అభ్యుదయ స్వేచ్ఛను అందించాడు. కులమతాలకు అతీతంగా పెళ్లిళ్ళు చేసి శభాష్ ఏవి వర్మ అనిపించుకున్నాడు. అందుకే మా నాన్న గొప్పోడు. ప్రతి ఒక్కరిని పరిశీలించేవాడు. కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని నేర్పేవాడు. పార్టీ వైపు నడిపేలా చేసేవాడు. పార్టీ చెప్పింది మార్క్స్ వాక్ అనేవాడు. అందుకే మా నాన్న గొప్పోడు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూనే ఉక్కు ఉద్యమాలను నడిపాడు. రైతు కార్మిక సంఘాలు ఒకటవ్వాలన్నాడు. జనతా ప్రజాతంత్రమే కర్తవ్యం అన్నాడు. అందుకే మా నాన్న గొప్పోడు. ప్రపంచమే కుటుంబం అన్నాడు. సొంత ఆస్తి వద్దన్నాడు. ఆసుపత్రి ఐసీయూలో సైతం ఎర్రజెండా పాటలు పాడాడు. మీరు నమ్ముతారో లేదో, ఐసీయూలో ఆయన మాట్లాడిందంతా ఎర్రజెండానే. కామ్రేడ్లు, ప్రసంగాలు, ఎర్రజెండా పాటలు ఇవే ఐసీయూలో ఆసుపత్రిలో ఉన్న నెల రోజులు కూడా. అందుకే మా నాన్న గొప్పోడు. నాటక కళారూపాలు పోషించాడు. డప్పు వాయిద్యాలన్నీ ప్రాణమన్నాడు. 60వ ఏట హరికథ నేర్చుకుని భలే మొండోడు అనిపించుకున్నాడు. అందుకే మా నాన్న గొప్పోడు. సమాజ హితమే గొప్ప అన్నాడు. బతికినంతకాలం చాటి చెప్పాడు. తనువుని మెడికల్ కళాశాలకి ఇచ్చాడు. వైద్య విద్యార్థుల పాఠాల్లో సజీవమై ఉన్నాడు. అందుకే మా నాన్న గొప్పోడు. కన్నబిడ్డకు కష్టం వస్తే హక్కును చేర్చుకుని లాలించాడు. కమ్యూనిస్టు పార్టీతోటే నడవమన్నాడు. కడతేరే వరకు కళ్యాణికి చేయందించాడు. అందుకే మా నాన్న గొప్పోడు. ధన్యవాదాలు.